హ్యాపీ పొంగల్ అందరికీ. తొమ్మిది చుక్కలు వచ్చు బావ నాకు. చిన్నప్పుడు మా అన్నయ్య మస్తు హెల్ప్ చేస్తుండే మా మమ్మీకి, నాకు కలర్లు వేసేటప్పుడు. నడు, కెమెరా పట్టుకొని తిరుగుతున్నావు.
దేనికైనా ప్లానింగ్ ముఖ్యం. చుక్కలు అనేది ప్లానింగ్.
హా, చుక్కలు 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 చుక్కలు. నువ్వు లేవురక, నేను ఏత్తా.
అక్క ఎత్తుంది, అక్క లేవమను కదా.
అక్క వేయను, అక్క గర్లు అక్క ఏత్తా.
నేను కూడా ఎత్తా కదా, నేను బాయ్ బాయ్. సరే బాయ్.
టాటా. రెడీ చేసి దాన్ని గిట్లా గిట్లాను. కానీ అవి లడ్డూలు చేయపురా, లేట్ అవుతుంది.
అమ్మా, ఇట్లా నేను ఇది చేస్తా.
అది ఆ తమ్ముడు కటి అను అను అను, మంచిగా లడ్డూలు చెయ్యి, చెయ్యి, లడ్డూలు చెయ్యి.
ఎందుకు?
ఇప్పుడాక బొబ్బు దాన్ని పెండ తెచ్చినావు. పో, లడ్డూలు చేయిపో అవి.
నేను పేపరే పట్టుకుంటా.
నేను చేతిలో పెట్టు, పట్టుకో, అది పట్టుకో.
ఎందుకు రకండి, ఎందుకు పట్టుకో?
పట్టుకో. ఈయన పుయ్య అంత. అట్లా కాదు, గిల గిల చేతిలో పెట్టు.
లడ్డు.
లడ్డు.
ఓవెల్ షేప్ ఏ కానీ.
చాక్లెట్ నోట్లకెళ్ళి తీసి లడ్డు చేస్తావు కదా, అట్లా చెయ్యి.
Very good.
గిట్లనేనా?
కన్నయ్య కూడా మంచిగా చేసిండు.
గిట్లనా?
ముట్టిండు పెండ.
ముట్టిండు.
వన్ ఎక్కుంటే నేను ముట్ట.
అది ముట్టుడే, ఇట్రా, ముట్టుడే అది అంత.
ఇంకా లడ్డు అయిపో.
పెండ ముట్టుపో అంత. లడ్డు చేద్దా, అక్క ఎత్తుంది.
తీసి ముట్ట బుద్ధి కాదు నాకైతే. చేయబుద్ధి అవుతుంది కానీ.
అట్లా అనొద్దురా, చిన్న చేయాలి.
కాదు, గిట్లా తీసి.
నుంచి గిట్లా తీసి ఇయ్యు ఆమెకు.
నేను తీసి.
నీ గోర్లలో గిట్లా అనిపిస్తుంది. పో. ఇట్లా తీసి పోరా, గిట్లా తీసి.
ముచ్చట్లు పెట్టకు, అయ్యి ముందమ్మ. చాక్లెట్ తింటుండు. చాక్లెట్ తింటుండు.
చూస్తున్నావు, కొంచెం హెల్ప్ చేయమంటే మాత్రం చేయవు.
ఇది మీ పని.
చేతులు నొస్తున్నాయి బావా.
మా పని వీడియోలు తీసుకుంటే.
చేతులు కాళ్ళు నొస్తున్నాయి. సంవత్సరంకి ఒకసారి కానీ.
వస్తుందా?
చేత్తోనైతే కష్టం అవుతుందని ఇది కొత్త ప్రయోగం.
పాపం బావ రెడీ చేసి ఇచ్చిండు. అప్పటి నుంచి చేస్తుంది, ఇబ్బంది పడుతుందని. ఫెవికాల్ కొంచెం ఉంటుంది వాడేసి. కానీ అవుట్లైన్ వేయడానికి మస్తు సేఫ్ బావ. అసలు చేతి నొప్పి పెట్టది.
తొందరగా అయిపోతుంది.
కానీ కలర్లు వేయడానికి నొప్పి పెడుతుందిగా.
కానీ చిట్టలి ఇంకా పింక్ కలర్స్ లేపోరా. కైట్ కలర్స్ వేయద్దు. గ్రీన్ కలర్ ఉంది, ఫుల్ గ్రీన్ లేపో. కాదు, వైలెట్ తీసుకురా, వైలెట్ జల్దీ పో.
మా డాడీ చూడండి సన్నెత్తుండా. మా డాడీ సన్నెత్తుండు.
వేసి లేవట్లేదు.
నాకే.
తోకుందా? తోకలేదు తోకందా? తోకుందా?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
దారం మాంజ దారమేనా? బయట దారం అవుతుంది, ఒకటి దారం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
లోకల్ మాంజనా?
నేను ఇవాళ స్కూల్ డ్రెస్.
మా ఇంటికి పిట్టలు కూడా వచ్చినాయి. కైట్ ఎగిరేద్దామా? పెద్ద కైట్ ఎగిరేద్దాం, మంచిగా చేస్తున్నావు కైట్.
ముగ్గేసుడు అంతా అయిపోయింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్. ఆకలి అవుతుంది.
ఏం కూర తింటావు?
మటన్.
అబ్బా చికెన్ తిందాం.
అబ్బా చికెన్.
చికెన్ కమ్మ ఉంటుంది, తినవా?
చికెన్ ఇలా వండలు ఇరుక్కుంటుంది.
మటన్ ఇరుకుతుందా? అబ్బా ప్లీజ్ తినవా మరి చికెన్ వండితే?
తినా.
తినక మరి మేము తింటాం, నువ్వు పప్పు చారు తిను.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఇవాళ సంక్రాంతి స్పెషల్ ఏమేమి ఉన్నాయో చూపిస్తారండి. గారప్ప, సాల్ట్, రైస్, గుడాలు అండ్ కర్డ్, మటన్, గుడాలు.
అప్పాలు మెయిన్ ఐటమ్ చెప్పాలి, మెయిన్ ఐటమ్
కళ్ళు. కళ్ళు.
కానీ ఆడు చిట్టలు తాగుతారు, నాకైతే అద్దు కళ్ళు.
నేను అప్పుడే తాగినా. నేను కూడా అప్పుడే తాగినా.
ఎప్పుడు తాగినా కానీ నేను తాగలేదు, ఇప్పుడు తాగుడు నువ్వు. ఆ డబ్బా మొత్తం నీకే.
హ్యాపీ సంక్రాంతి అందరికీ. మీరు కూడా మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ చేసుకున్నారో కమెంట్ చేయండి ఐటమ్స్, ఓకేనా? Like, share, subscribe. బాగా కైట్ ఎగిరేద్దామా? హాయ్ కైట్ ఇదేనా?
అప్పటి నుంచి మొత్తుకుంటే ఇప్పుడు
సీజర్ ఏం లేదా?
సీజర్ లేదు, ఇట్లే గుర్తున్నాయి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 ఉన్నాయి మొత్తం. మంచిగా పాటలు పెట్టుకొని కైట్లు ఎగరేసుకోవాలి. అక్క మంచి చేతలేదు, నువ్వే మంచి చేతులు కానీ ఇట్లా కానీ. స్టార్ట్ అయిందా మన కైట్? ఇంకా స్టార్ట్ కాలేదా?
స్టార్ట్ కాలే. నేను ఇంత పెద్దగా ఉన్నా అమ్మ, చూడు.
పోతుంది పోతుంది, పైన పోతుంది కైట్.
ఇంత పెద్దగా ఉన్నాను అమ్మ, నీకన్నా నేను పెద్ద. దగ్గరికి రా, చేసుకుందాం.
ఇంకా కైట్ చూడు. అబ్బా సన్లైట్ ఉంది కన్నట్టు. గ్లాసెస్ ఏమన్నా
ఎందుకని మనకి ఏర్పడదు.
కొట్టా ఏ కాదు, మా లాల్ మన దగ్గర కొడతారు. దగ్గర చూడు మరి నీ ఇష్టం. అది వల్ల
పాట ఆడ
నేను ఎగరేస్తున్న కైట్ ఏమన్నా ఆగరా కానీ ఫ్యామిలీ కైట్ ఎగరేస్తున్న వాళ్ళు తెంపుతారో అదే తెలియదు.
అరే అరే, లేవు లేవు లేవు.
గిర దింపింది.
మన కైట్ ఏడని తెలుసా? గాడు
అదే కానీ చెప్పద్దు.
అరే కిందికి పోతుంది.
చూడు
మిడిసిల్లు వస్తలేవారా చిట్నాని? ఏ నరికి చూసుకొని
చూడండి మా డాడీ.
చూడండి మా మమ్మీ డాడీ.
అమ్మ నేను ఒకసారి ఎగిరేస్తా. అమ్మ నేను ఒకసారి ఎగిరేస్తా.
సరే ఇప్పుడు పెడతాను. ఇగో కాదు కళ్ళకి ఇట్లా అవుతాయి పడ
ఇంకో
రెక్కలు చూసుకునే చిట్ట. మీరు అద్దం లేవు, ఒక్క నేను ఇద్దరు లేవు నాన్న. కానీ జరుగుతుంది, కానీ అడ్డం జరుగు,
కిందకి వచ్చింది, కిందకి వచ్చింది.
అడ్డం జరుగురా. కానీ ఏ చిట్టాలు అడ్డం పోకు. ఏడలే ఒక ఇట్లా లేదని
నన్ను నేను ఒకసారి అంట.
కాదు కదా.
నాన్న కల కైట తెంపాయి. అలా కైట తెంపితే మనకే వస్తుంది. తెంపాయి తెంపాయి.
ఆగురా.
దొరకండి. కైట్ అక్కడ ఉన్నది. వాళ్ళందరూ వీడియోలు పట్టుకొని రెడీ ఉన్నారు. వాడు పడిపోయింది మనది.
మనది లేకపోతే మనది ఏంది అనుకుంది. మనకి వాళ్ళ కట్టి వస్తుంది.
మంచి ఒరడు మిస్ అయిపోయి మంచిగా కీక పెడుతుంది కదా.
ఇక మా కైట్ ఏడుందంట అక్కడ ఈ కైట్ని దింపేస్తుండు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మెల్లగా దారా. ఒరే ఇట్రా బా, కిందకి వస్తుంది, కిందకి వస్తుంది. మధ్యలో కాక ఒకటి వాటి ఏ తెగిందా? అగ్గో అలా తెగింది కైటు. మన కైట్ అలా తెంపేసిన మొత్తానికి. రెండు కైట్లు తెంపినావు కానీ రెండు కైట్లు తెగినాయి కాదు. ఆయనకి వేసేటప్పుడు ఆడు నోరు ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా. చూడు, అవి చూడు. ఎందుకు కానీ నోరు
లేవు నేను.
మూతి దొరకబట్టింది.
జుట్టు జుట్టు మర్చిపోద్దు.
అలా కిందకి పోతుంది. You lost!
మళ్ళీ ఆడేం చేస్తుండు? ల్యాంప్. ఇదైతే ల్యాంప్ చూడండి. పెద్ద క్యాండిల్ అంటే తెమ్మంటావా?
ఉన్నాయన్నా? తెమ్మను.
తెమ్మన్నాడమ్మా. ఇది చూడండి ఎట్లా ఉందో, కామెంట్ చేసి చెప్పండి.
కామెంట్ చేసి చెప్పమంటారు, ఓకే.
ఏం చెప్తున్నా కానీ నాన్న?
Lamp.
Sky lamp. Sky lamp ready చేస్తున్నాడు.
నేనే నేనే అంట. నేనే ఇట్లా పట్టుకొని పైన వదులుతా. అమ్మ, నేను పైన వదులుతా.
ఓ, సరే. అయిందా బావ ల్యాంప్?
అయిపోతుంది.
అయిపోయినట్టేనా? కట్టుతున్నా. పండుకునే టైం ఇది.
ఈ 5కి వండుకునే టైం.
లోపల క్యాండిల్ పెట్టినా? అవి అగ్గి పెట్టేదేలే. అబ్బా.
ఏమన్నాడు?
అబ్బా, మార్నింగ్ వరకు ఆగుతుందా?
క్యాండిల్ ఎంతసేపు ఉంటే అంతసేపు అవుతుంది.
కైట్ ఆగుతుందా?
కైట్ గాలి మంచు పడకపోతే అవుతుంది.
మంచు పడితే బరువుకు కిందకి వచ్చేస్తాయి కావచ్చు. ముట్టిస్తున్నావా? సరే, బయటకు బయటకు అయితే చీకట్లో మంచిగా ఏర్పడుతుంది. ఓయ్, బయటకు రా. ఓకే. మూన్ కూడా రెడ్ మూన్ వచ్చింది మనకి అలా. Red moon.
Red moon వచ్చిందా?
ఇక మన కైట్ దారం గిడున్నది, కనపడతలేదు.
ఒకసారి ఈ దారం పట్టుకో.
అమ్మ, బరువు ఉన్నది. ఇక వదిలేద్దాం.
Ready, steady,
పోతుంది, పోతుంది స్కై ల్యాంప్.
స్కైలాంప్ ఏడు దాకా పోతుంది స్కైలాంప్? కైట్ వారిపోతుంది. పోదు అనుకుంటున్నా నేనైతే.
కైట్ ఏర్పడతలేదు కానీ ల్యాంప్ మాత్రం ఏర్పడుతుంది మంచిగా.
ల్యాంప్ ఏడుకోతుందో ఆడ కైట్. ల్యాంప్ అంటే ఇది. ల్యాంప్ అంటే
పోతుంది, ఇంకా మీదికి పోతున్నది. ఏర్పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పైనకి అయిందో ఇప్పటిదిప్పట్లనే. ఇక మనం గీడున్నాం, ఇంకా అది మనకు అంత లాంగ్ ఉంది.
మకర జ్యోతి దర్శనం చేసుకోండి అందరూ.
మకర జ్యోతి.
మకర జ్యోతి దర్శనం. ఏమో మరి ఆ అయ్యప్పనే కనికరించి మనల్ని ఇట్లా చేయమని చెప్పిండు కావచ్చు.
కానీ లాస్ట్ మూమెంట్ ఆ కైట్ దొరుకుడు కరెక్ట్.
ఆ, మంచిగా. అది కూడా దొరికిన కైట్ అండి. మేము మూడు కైట్లు తెంపేసినాం, మా మూడు కైట్లు పోయినాయి. తర్వాత ఒకటే పెద్ద కైట్ మా ఇంటి పక్కన పడింది. ఆయన కైట్ సపోర్ట్తో ఇక ల్యాంప్ అరేంజ్ చేసినాం. సక్సెస్ అయిపోయింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. స్వామి శరణమయ్యప్ప.
మకర జ్యోతి మనమే కట్టి కైట్ కట్టి పైకి పంపించినాం ల్యాంప్. మకర జ్యోతిలా ఎంత మంచిగా కనిపిస్తుంది చూడు.
ఇంకా చిన్నది కైట్ కదా.
పైన కైట్ అది ఏర్పడింది. ఇది మాత్రం ల్యాంప్. ఇది లైట్ మెరుస్తుంది కదా ల్యాంప్ అది.
పైన చిన్నది వైట్ కలర్ చుక్క, అది కైట్.
కింద మనకు మంచిగా మెరిసే లైట్ అరేంజింగ్ వచ్చేది మాత్రం ల్యాంప్.
ల్యాంప్. చూసిన వాళ్ళు దండం పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో బాయ్, గుడ్ నైట్.
మీరు కూడా పట్టుకోండి. ఈ థ్రెడ్ కనిపిస్తుందా? ఆ, కనిపిస్తుంది థ్రెడ్.
పట్టుకోండి, పొద్దున్న వరకు ఎగిరేద్దాం అందరం, ఓకేనా? Bye bye, please subscribe.